నాస్టైల్లో egg biryani. నేను ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు, అయినా కూడా చూడండి కలర్ ఎలా కనిపిస్తుందో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఒకసారి ట్రై చేశారంటే వీక్లీ వన్స్ పక్కా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, ఇవాళ మన ఛానల్లో egg biryani ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. Egg biryani కోసం మనం ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. అందుకని నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని అందులో వాటర్ తీసుకున్నాను. అందులో మనకు కావాల్సినన్ని ఎగ్స్ పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎగ్స్ అన్నీ కూడా బాగా ఉడుకుతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడికినటువంటి గుడ్డు పొట్టంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వేరొక బాండి పెట్టుకొని అందులోకి కొంచెం ఎక్కువగానే ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, అందుకని పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా ఆయిల్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా వేయించుకోవాలి. ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయినాయంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయినట్టే. ఇలా వేయించుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ అన్నిటినీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అన్నీ కూడా నీట్గా తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ఒక హాఫ్ హాఫ్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. మనం ముందుగానే పొట్టు తీసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఎక్కువగా ఘాట్లు పెట్టొద్దండి, ఒక నాలుగు ఘాట్లు పెట్టుకోండి. ఇలా అన్ని గుడ్లకి కూడా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి పడితే అన్నీ ఒకేసారి పెట్టుకోండి, లేదంటే కొన్ని కొన్నిగా వేయించుకోండి. ఇలా ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మంటను ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో ఉంచొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో ఉంచినట్టయితే అవి మాడిపోతాయి, సరిగ్గా రావు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇలా అన్నీ కూడా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బిర్యానీ ఏ గిన్నెలో అయితే చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలాలు అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. అంటే ఏం లేదండి, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, చెక్క, షాజీరా ఇవన్నీ ఉంటాయి కదా, యాలకులు, లవంగాలు, ఇవన్నిటిని కూడా హోల్ గరం మసాలాస్ అన్నిటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని యాడ్ చేసేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే సరిపోతుందండి. ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ అల్లం పేస్ట్ అయితే సరిపోతుంది. అలాగే వన్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి.
తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. టమాటో యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని టమాటా అంతా కూడా బాగా మగ్గేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుతూ టమాటా అంతా కూడా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో చేయండి, అప్పుడే మనకి ఎక్కువగా అడుగంటకుండా ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసి ఒకసారి అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. వీలైనంత వరకు తక్కువగానే యాడ్ చేయండి, ఎందుకంటే మనం అందులో అన్ని మసాలాలు వేస్తున్నాం కాబట్టి ఎక్కువ స్పైసీగా అయిపోతుంది. తర్వాత biryani masala ten rupees packet ఉంటుంది కదండి, అది మొత్తాన్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేయండి. పెరుగు యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగు యాడ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇది మగ్గేంత వరకు మనం రైస్ని కడుక్కొని పెట్టుకుందాము. నేను ఇక్కడ egg biryani కోసం కేజీ బాస్మతి రైస్ తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఇదే గిన్నెలోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చిలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వాటర్ ఎలా యాడ్ చేయాలో కూడా నేను క్లియర్గా చెప్తాను చూడండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నారనుకోండి, one and half glass water పోసుకోవాలి, అంతేనండి. మీరు దేంతో తీసుకున్న ఒక కప్పు బియ్యానికి one and half cup water add చేసేసుకోవాలి. సారీ అండి, ఇక్కడ వాటర్ మరుగుతున్న క్లిప్ మిస్ అయింది. వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని తర్వాత ఒక లేయర్ రైస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, ఆ తర్వాత మిగతా రైస్ యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనము ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత ఇలా నెమ్మదిగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కువ కలిపారంటే బాస్మతి రైస్ విరిగిపోతాయి, అందుకే నెమ్మదిగా ఇలా కలుపుకొని మూత పెట్టేసేయండి. ఇలా ఈ రైస్ మనకు ఎయిటీ పర్సెంట్ ఉడికింది అనుకున్నప్పుడు ఇందులోకి మనం ఎగ్స్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చెక్ చేసుకొని ఎయిటీ పర్సెంట్ ఉడికింది అనుకున్నప్పుడు అక్కడక్కడ ఇలా తీస్తూ ఒక్కొక్క ఎగ్ని అలా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని ఎగ్స్ని కూడా అలా చుట్టూరా అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా అన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఎయిర్ బయటకు వెళ్ళకుండా ఏదైనా బరువుగా పెట్టేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.